మార్కెట్లోకి Honda E M one electric scooter అయితే విడుదలైపోయిందండి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ అయితే ఉంది. అయితే Honda E M one electric scooter యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, దీని ప్రైస్ వివరాలని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఫస్ట్ విషయం ఏంటంటే, హోండా కంపెనీ వాళ్ళు తమ ఈఎం వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఫిలిప్పైన్ దేశంలో అయితే మార్కెట్లోకి లాంచ్ చేయడం జరిగిందండి. ఈ ఫిలిప్పైన్ దేశంలో లాంచ్ చేసిన electric scooter సంబంధించిన స్పెసిఫికేషన్స్ అయితే మనం చూద్దాం. స్పెసిఫికేషన్ కన్నా ముందైతే ఈ బైక్ యొక్క డిజైన్ చూసుకున్నట్లయితే Honda E M one electric scooter వచ్చి ఒక మాపెడ్ డిజైన్ electric scooter అనమాట. అంటే హై పవర్ అయితే కాదు, లో powered with battery swapping technology అయితే అయితే ఈ పర్టికులర్ స్కూటర్ అయితే కంపెనీ వాళ్ళు అయితే మార్కెట్లో లాంచ్ చేశారు. అంటే విత్ బ్యాటరీ ప్యాక్ తో కూడా కొనుక్కోవచ్చు, కాకపోతే వాళ్ళు బ్యాటరీ స్వాపింగ్ నెట్వర్క్ కూడా ఏర్పాటు చేసామని చెప్తున్నారు. ఇక స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో ఒకటి పాయింట్ ఏడు కిలోవాట్ల పీక్ పవర్ ఎలక్ట్రిక్ మోటార్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి నలభై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి ఒకటి పాయింట్ మూడు నాలుగు కిలోవాట్ అవర్ల లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నారు అనమాట. ఒకసారి మీరు ఛార్జ్ చేస్తే కనుక నలభై ఎనిమిది కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక స్కూటర్ యొక్క బరువు చూసుకున్నట్లయితే బ్యాటరీ ప్యాక్ తో కలిపి తొంభై ఐదు కేజీల బరువు ఉంటుంది. వితౌట్ బ్యాటరీతో అయితే ఎనభై ఐదు కేజీల బరువు అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే స్కూటర్లో రేర్ వీల్ కున్న బిఎల్డిసి హబ్ మోటార్ తొంభై న్యూటన్ మీటర్ల టార్క్ కూడా జనరేట్ చేయగలుగుతుంది. ఇక మెయిన్ విషయానికి వస్తే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి భారీగా ఫీచర్లు ఏమి ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఇందులో మరీ ఎక్కువ పర్ఫార్మెన్స్ కానీ అలానే ఎక్కువ రేంజ్ కూడా అయితే ఆఫర్ ఏం చేయట్లేదు. భారీ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళు ఆఫర్ చేస్తున్న electric scooter without battery pack కదా, వితౌట్ బ్యాటరీ ప్యాక్ ఈ electric scooter యొక్క కాస్ట్ అక్షరాల రెండు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు మన భారతదేశ కరెన్సీలో. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కి మీరు బ్యాటరీ ప్యాక్ కొనుక్కోవాలంటే కనుక మళ్ళీ దానికి అడిషనల్ గా పేమెంట్ చేయాలని చెప్తున్నారు. బ్యాటరీ ప్యాక్ కాస్ట్ వచ్చి అరవై నాలుగు వేల రూపాయలు, అంటే అరౌండ్ మూడు లక్షల రూపాయలు విత్ బ్యాటరీ ప్యాక్ తో electric scooter లభిస్తుంది. బట్ ఎక్కడితో అయిపోలేదు, Honda E M one electric scooter కి చార్జర్ కూడా యాక్సరీ కింద పెట్టారు. చార్జర్ కాస్ట్ ఎంత పెట్టారంటే ఇరవై ఏడు వేల రూపాయలు పెట్టారు. సో ఓవరాల్ గా మూడు లక్షల పాతిక వేలు అవుతుంది అనమాట విత్ బ్యాటరీ విత్ చార్జర్ అంతా కలుపుకుంటే కనుక. ఇక హోండా కంపెనీ వాళ్ళైతే బ్యాటరీ స్వాపింగ్ టెక్నాలజీ అయితే ఉంది కాబట్టి స్వాపింగ్ స్టేషన్ లో ఒక రెండు మూడు నిమిషాల్లోనే బ్యాటరీ ప్యాక్ అయితే స్వాపింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ బ్యాటరీ ప్యాక్ ని ఇంటి వద్దనే ఛార్జ్ చేసుకోవాలంటే మాత్రం ఆరు గంటల సమయం అయితే పడుతుంది. జస్ట్ ఫిలిప్పైన్ దేశంలో ఈ మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ ఉన్న తర్వాత మన భారతదేశంలో హోండా ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లోకి వస్తే ఎంత ప్రైస్ వస్తుందేమో అని అయితే అనుకోకండి. అక్కడ వాళ్ళ ఆ మార్కెట్ ఏ దేశానికి సంబంధించిన మార్కెట్ బట్టి ఆ ప్రైస్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీరు హోండా ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లోకి వస్తే ఎంత ప్రైస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.